Visakha ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
మన పాడేరు న్యూస్కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా వైసీపీకి మద్దతుగా కిల్లు కోటిబాబు ప్రచారం. 5 ఏళ్ల సంక్షేమ పాలనపై ప్రజలు సంతృప్తితో ఉన్నారని ఎస్టీ సెల్ సంయుక్త కార్యదర్శి కిల్లు కోటిబాబు పేర్కొన్నారు. చింతపల్లి, జీమాడుగుల మండలాల్లోని మారుమూల గ్రామాల్లో ఆయన బృందంతో కలిసి శనివారం పర్యటించారు. వైసీపీకి మద్దతుగా విస్తృత ప్రచారం చేశారు. జగనన్న బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు, ఎంపీ అభ్యర్థి డాక్టర్ తనుజారాణికి అందరూ అండగా నిలబడాలని కోరారు. ప్రజలకు మేలు చేసిన వైసీపీకి మద్దతుగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మత్స్యరాస పూర్ణచంద్రరాజు, వార్డు సభ్యులు గవలంగి శంకర్రావు, కిల్లు వరప్రసాద్, కిల్లు మురళీమోహన్, కిల్లు శశిభూషణ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.